ఏలూరు జిల్లా పోలవరం మండలం గుటాల గ్రామంలో మహాలక్ష్మీదేవిపేట నుండి కొత్త పట్టిసీమ గ్రామ పంచాయతీ వరకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెల్లం బా రాజ్యలక్ష్మి అలాగే తెల్లం బాలరాజు కలిసి గడప గడపకు తిరుగుతూ ప్రచారం సాగించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ బుగ్గ మురళీకృష్ణ, ఏలూరు జిల్లా ఎంపీపీల ఛాంబర్ అధ్యక్షులు పోలవరం ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి, సుంకర కొండబాబు, సుంకర అంజిబాబు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. మన పోలవరం నియోజకవర్గం వైఎస్ఆర్.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ ముందుకు వచ్చారు. మీ యొక్క ఆశీస్సుల కోసం, మీ ఆశీర్వాదం కోసం మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు రాజలక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు పోలవరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీ బాలరాజన్న ప్రోత్సాహంతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ప్రచార నిమిత్తం పాల్గొన్న మన మండల ఎంపీపీ గారికి, వెంకటరెడ్డి నాన్నగారికి, అట్లాగే మన మండల పార్టీ ప్రెసిడెంట్ మురళి అన్నగారికి, అలాగే స్థానిక సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, సొసైటీ అధ్యక్షులకు, అలాగే కార్యకర్తలకు, నాయకులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మన గ్రామ ప్రజలకు, అక్కలకు, అమ్మలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున చేతులు జోడించి శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది. మంచి ఘన స్వాగతం పలికారు. మీ అందరికీ తెలుసు బాలరాజన్న కుటుంబం అంటే మీరు ఎంత అభిమానిస్తారో, ఎంత ప్రేమ గుండెల్లో పెట్టుకుంటారో. మీ కుటుంబాలు ఎప్పుడు మా కుటుంబాన్ని మీ కుటుంబంలో మనిషిగా చూడడం తెలుసు. అందుకని ఇరవై సంవత్సరాలు మీతో మీ కుటుంబంలో తోడుగా ఉండి ఇప్పటివరకు మేము నడవడం జరిగింది. మంచి మనిషి కుటుంబం అని మళ్ళీ పార్లమెంట్ నియోజకవర్గంలో మహిళా అభ్యర్థిగా మళ్ళీ మీ కుటుంబ సభ్యురాలైన మీ అక్కని, మీ చెల్లిని, మీ బిడ్డని మళ్ళీ జగనన్న ఎన్నుకోవడం జరిగింది. మీ అందరికి ఎప్పుడూ సహాయంగా ఉంటాం, తోడుగా ఉంటాం. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎప్పుడు మీకు కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ మేము అందరం మీ కుటుంబంతోనే తోడుకుంటాం. బాలరాజన్న కుటుంబం ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది. అలాగే జగనన్న సారథ్యంలో, నాయకత్వంలో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీరందరూ తోడుగా ఉండాలని ఒక్కొక్కరికి రెండు రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఫ్యాన్ గుర్తుపై వేసి మన జగనన్నకి మన పోలవరం నియోజకవర్గాన్ని బహుమతిగా ఇవ్వాలని ఈ గడ్డ మీద మనందరం శపథం చేసి మనం ముందుకు సాగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. పోలవరం అంటేనే, పోలవరం గడ్డ అంటేనే వైఎస్ఆర్సీపీ అడ్డా కాబట్టి మనందరం నిరూపించుకునే బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జగన్.